Welcome to 77 MEDIA. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, ఎదిగే కొద్దీ ఒదిగుండాలంటారు పెద్దలు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. కొంతమంది యూట్యూబ్లో ఫాలోవర్స్ను ఎక్కువగా పెంచుకొని యూట్యూబ్లో వీడియోలు పెడుతూ లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. వారు సంపాదించే కొద్దీ అహంకారం కూడా పెంచుకుంటున్నారు. ఇటీవలే మనం చూస్తున్నాం, కొంతమంది యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. అలాంటి వారిపై పోలీసులు కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే కొంతమంది యూట్యూబర్లు పోటాపోటీగా ఒకరిపై ఒకరు వీడియోలు చేసుకోవడం మొదలుపెట్టారు. అందులో మనము ముఖ్యంగా చూసుకుంటే సన్నీ యాదవ్, ఇమ్రాన్, నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు, వీరు ముగ్గురు ఒకరిపై ఒకరు వీడియోలు పెట్టుకోవడం ప్రారంభించారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వీరికి ఎక్కువగా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, నెల నెల మంచి జీవితాన్ని గడుపుతున్నారు. కానీ ఆ జీవితాన్ని అలాగే కొనసాగించకుండా ఒకరిపై ఒకరు అనవసరమైన వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. నా అన్వేషణ అనే ప్రపంచ యాత్రికుడు యూట్యూబర్లపై కొన్ని అనవసరమైన వ్యాఖ్యలు, చెప్పరాని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రపంచ యాత్రికుడు ఎవరైతే బెట్టింగ్ యాప్లు చేసి కేసులు పెట్టించుకున్నారో వారిపై చాలా వ్యాఖ్యలు చేశాడు. అదే కాకుండా కొన్ని అనవసరమైన వ్యాఖ్యలు చేశాడు. అలాంటి వారు ఇప్పుడు పోలీసుల చేతుల్లో ఇరుక్కున్నారని ప్రపంచ యాత్రికుడు సంతోషపడుతున్నాడు. అయితే అతను కూడా దెబ్బ తగిలే టైం వచ్చింది. అతను యూట్యూబర్ల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. కొంతమంది యూట్యూబర్ల కుటుంబాల గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాటిపై ఎక్కువగా చర్చ సాగుతుంది. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రపంచ యాత్రికుడి గురించి చర్చ జరిగింది. అందులో ఒక మహిళ కూడా చెప్పారు, ఖచ్చితంగా నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు ఇండియాకు వస్తే అతనిపై కేసులు పెడతాను అని కూడా ఆమె చెప్పడం జరిగింది. నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడు నెలకు యూట్యూబ్ ద్వారా లక్షలాది రూపాయలు సంపాదిస్తూ మంచి లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నాడు. ఆ జీవితాన్ని అలాగే కొనసాగించుకుంటూ పోకుండా ఇతరుల గురించి మాట్లాడుతూ అహంకారంగా వ్యవహరిస్తున్నాడు. అయితే ప్రేక్షకులు ఇలాంటి వారినే ఫాలో అవుతారు, మంచివారిని ఫాలో కారు. అది కూడా అలాంటి వారికి కలిసి వచ్చే అవకాశం.
సన్నీ యాదవ్ అయినా, ఇమ్రాన్ అయినా, రీతు చౌదరి అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా యూట్యూబ్లో వీడియోలు పెడతారు. అవి ప్రేక్షకులు ఆదరిస్తారు. వాటి ద్వారా లక్షలాది రూపాయలు సంపాదిస్తారు. ఇప్పుడు నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడు ఆ వీడియోలు పెట్టడం ద్వారా కదా అతను డబ్బులు సంపాదించేది. లేకపోతే అతనికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? అన్ని దేశాలు ఎలా తిరుగుతాడు? ఇక్కడ వ్యూవర్స్ అందరూ నిన్ను ఫాలో అవుతూ లక్షలాది మంది నీ వీడియోలు చూస్తున్నారు. నువ్వు లక్షలాది రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నావు. దాని ద్వారా ఇప్పటికి నువ్వు దాదాపు 194 దేశాల వరకు తిరిగావంటే అంత డబ్బు ఎలా సంపాదించావు అనే విషయాన్ని కూడా ఇతర యూట్యూబర్లు నిన్ను అడిగే అవకాశం ఉంటుంది కదా. అది ఎందుకు ఆ ప్రపంచ యాత్రికుడు గమనించడు? యూట్యూబ్లో మీకు ఏదైనా ఉంటే మీ గురించి మీరు మాట్లాడుకోవాలా, అంతేగాని యూట్యూబర్ల కుటుంబాల గురించి, తల్లుల గురించి మాట్లాడడం ఎంతవరకు మంచిది? ప్రపంచ యాత్రికుడిగా అన్ని చోట్ల నువ్వు తిరుగుతున్నావు. అక్కడ ఏ ఏ తప్పులు చేస్తున్నావో ఎవరికి తెలియదు కదా. ఇక్కడ ఎవరికైనా తెలుస్తాయా? ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, ఈ ప్రపంచ యాత్రికుడు చాలా బాగా మంచి జీవితాన్ని గడుపుతున్నాడు. అలాగే వెళ్లకుండా కొంతమంది యూట్యూబర్లపై బూతుల పురాణం, అంటే వారి కుటుంబాల తల్లుల గురించి మాట్లాడారు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే బదులు మీ ఆడవారిని ఇంకోలా వాడుకోండి అనే వ్యాఖ్యలు ఈ ప్రపంచ యాత్రికుడు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కొంతమంది యూట్యూబర్లు బెట్టింగ్ యాప్లు ఎలాగైతే ఇరుక్కున్నారో ఇప్పుడు నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడికి కూడా మూడింది. అతనిపైన కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు అతని గురించి ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చర్చ జరిగిందంటే ఇక ఒక్కసారి ఆలోచించండి, అతను ఎలాంటి మాటలు అని ఉంటారో, ఆయన ఎలా మాట్లాడి ఉంటారో. డబ్బులు పెరిగే కొద్దీ అహంకారాన్ని ఎప్పుడైతే తగ్గించుకుంటారో అప్పుడు వారి జీవితాలు బాగుంటాయి. నా అన్వేషణ YouTuber ఆయన ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాడు. ఆయన కష్టపడేం డబ్బులు సంపాదించడంలే, హ్యాపీగా ఆ వీడియోలను యూట్యూబ్లో పెడుతున్నాడు. అవి ప్రేక్షకులు చూస్తున్నారు. వాటి ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు ప్రపంచ దేశాలు తిరుగుతూ. ప్రపంచ దేశాలు తిరగాలంటే కోట్లాది రూపాయలు కావాలి. మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రపంచ యాత్రికుడు చేసే వీడియోలను ప్రజలు చూస్తున్నారు కాబట్టి అతనికి డబ్బులు వస్తుంది. అలాంటప్పుడు ఇతర యూట్యూబర్ల గురించి మాట్లాడే హక్కు అతనికి ఎక్కడ ఉంది?
ఒక్కసారి అతను కూడా ఆలోచించుకోవాలి. అతని కూడా నేను చాలా వీడియోలు చూశాను. ఒక విధంగా అతను మాట్లాడుతూ ఉంటాడు, ఇతరులను తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని వీడియోలలో అసలు అతను ఏం చెప్పింది కూడా తెలీదు. అలాంటి వీడియోలకు కూడా లక్షలాది వ్యూస్ ప్రపంచ యాత్రికుడికి వచ్చాయంటే ఇంకా జనాలు ఎలా ఉన్నారో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఈ వీడియో ద్వారా చెప్పబోయేది ఏంటంటే, డబ్బులు సంపాదించుకుంటున్నారు యూట్యూబ్ ద్వారా, మంచి జీవితాన్ని గడుపుతున్నారు. అది అలాగే కొనసాగించుకోకుండా ఇలా ఒకరిపై ఒకరు అనవసరమైన వ్యాఖ్యలు చేసుకొని కేసులు దాకా వెళ్ళే స్థితికి వెళ్తున్నారంటే అది డబ్బులు సంపాదిస్తున్నాం, మాకు ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు అనే అహంకారంతోనే వీళ్ళు ఇలా చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అలాగే అనవసరమైన వ్యాఖ్యలు చేసిన ప్రపంచ యాత్రికుడు ఇండియాకు వస్తే అతనికి కూడా ఇబ్బందులు తప్పవు అనేది ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చర్చ జరిగింది. ఇక నా అన్వేషణ YouTuber కూడా మూడింది అనుకోవచ్చు.